కలెక్టర్పై దాడి కేసులో మరో సంచలన పరిణామం చోటు చేసుకుంది. కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి రిమాండ్ రిపోర్టులో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేరును కూడా పోలీసులు చేర్చారు. ప్రభుత్వాన్ని అస్థిరపరిచే కుట్రలో కేటీఆర్ తో పాటు ఇతరుల ఆదేశాలు కూడా ఉన్నట్లుగా ప్రాథమిక విచారణలో తేలిందని తెలిపారు. రైతులను ఉద్దేశపూర్వకంగానే రెచ్చగొట్టారని పేర్కొన్నారు. పట్నం నరేందర్ రెడ్డి అనుచరుడు భోగమినేని సురేష్ ద్వారా గ్రామస్తులను ప్రభావితం చేసి గ్రామానికి సంబంధం లేని వ్యక్తులకు డబ్బులిచ్చి దాడికి ఉసిగొల్పినట్లుగా రిమాండ్ రిపోర్టులో వెల్లడించారు. అధికారులను చంపినా పర్వాలేదు అంటూ రైతులు పట్నం నరేందర్ రెడ్డి చెప్పారని పోలీసులు చెప్తున్నారు. రిమాండ్ రిపోర్టులో కేటీఆర్ పేరు ఉండడంతో అర్ధరాత్రి కేటీఆర్ ఇంటికి కార్యకర్తలు భారీగా చేరుకున్నారు. కేటీఆర్ ను కలిసి సంఘీభావం తెలిపారు. ఉదయం వరకు కేటీఆర్ ఇంటి దగ్గరే కార్యకర్తలు ఉన్నారు. కలెక్టర్ పై దాడి కేసులో మరో సంచలన పరిణామం చోటు చేసుకుంది. కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి రిమాండ్ రిపోర్టులో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేరును కూడా పోలీసులు చేర్చారు. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా కరెస్పాండెంట్ సాగర్ అందిస్తారు. సాగర్, చెప్పండి.
Right, good morning Shivani. K T R B R S ముఖ్య నేత ఆదేశాలతోనే లగచర్ల అధికారులపై దాడి జరిగినట్లు కూడా పట్నం నరేందర్ రెడ్డి రిమాండ్ రిపోర్టులు అయితే పోలీసులు పేర్కొన్నారు. ఇటు ప్రభుత్వం ప్రతిష్టను దిగజార్చాలనే కుట్ర పన్నారని కూడా సురేష్ కు తరచూ ఫోన్ చేసినట్లు కూడా ఒప్పుకున్నట్లు రిపోర్టులు అయితే నమోదు చేశారు. ఇటు కొడంగల్ నియోజకవర్గంలోని లగచర్ల కలెక్టర్ అధికారులపై దాడి వ్యవహారంలో ఇటు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి అరెస్ట్ అయిన నేపథ్యంలోనే ఇందులో ఇప్పటికీ కూడా ప్రధాన అనుచరుడిగా బీఆర్ఎస్ పట్నం నరేందర్ రెడ్డికి ప్రధాన అనుచరుడిగా ఉన్న సురేష్ అయితే ఇంతవరకు కూడా పోలీసులు ఆచూకీ కోసం వెతుకుతున్న పరిస్థితి, ఇంతవరకు కూడా ఆయన ఆచూకీ తెలియని పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాకుండా ఈయనను పట్నం నరేందర్ రెడ్డిను కొడంగల్ మెజిస్ట్రేట్ అయితే పద్నాలుగు రోజుల రిమాండ్ అయితే విధించింది. పద్నాలుగు రోజుల రిమాండ్ నుంచి అక్కడ అక్కడ నుండి చెర్లపల్లి జైలుకి అయితే తరలించిన పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాకుండా ఈ మొత్తం కోణంలో కూడా కేటీఆర్ బీఆర్ఎస్ ముఖ్య నేత ఆదేశాలతోనే లగచర్లలో అధికారులపై దాడి జరిగినట్లు కూడా పట్నం నరేందర్ రెడ్డి రిమాండ్ రిపోర్ట్లు అయితే పోలీసులు పేర్కొన్నారు. ఇదంతా కూడా ఒకవైపు అయితే అయితే ఇప్పటికి పోలీసులు అయితే ఇంకా దీని వెనుక ఎవరెవరు దాక్కున్నారు, ఎవరున్నారు, దీనంతా కూడా మేము బయటికి తీస్తామంటూ కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. లగచర్ల గ్రామానికి సంబంధించి నేడు మాజీ మంత్రులు కొంతమంది వచ్చి ఇటు కలెక్టర్ ను పరామర్శించే అవకాశం కూడా కనిపిస్తున్నట్లుంది. ఇప్పుడే ఆ లే వస్తారా లేకుంటే పోలీసులు ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తారా అనేది వేచి చూడాల్సిన పరిస్థితి. మొత్తానికైతే కూడా ఈ లగచర్లకు ఏదైతే లగచర్లకు సంబంధించి ఏదైతే ఆ గ్రామంలోని దా కలెక్టర్ దాడి, తర్వాత కడా చైర్మన్ పై దాడికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక సంచలనం సృష్టిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎక్కడికక్కడ కూడా ఇటు బీజేపీ బీఆర్ఎస్ పార్టీ మాత్రం విమర్శిస్తూనే ఉంది. లేదు, రాజకీయ రాజకీయ కుట్ర ఇదంతా కూడా కాంగ్రెస్ పార్టీ కావాలని చేస్తుందని వైపు బీఆర్ఎస్ పార్టీ చెప్తున్నప్పటికీ కూడా కాంగ్రెస్ మాత్రం వీళ్ళు కావాల్సి కావాలనే ఈ ఏదైతే దాడికి సంబంధించి గ్రామంలో ఉన్న ప్రజలను ప్రేరేపించి ఇదంతా చేశారంటూ కూడా కాంగ్రెస్ నాయకులు ఆరోపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. Shivani.
Right, thanks for the update Sagar.